ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం భగవద్గీతలోని 8వ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఈ 8వ అధ్యాయాన్ని అక్షర బ్రహ్మయోగం అని పిలుస్తారు. ఇదివరకటి వీడియోలలో మనం 22 వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకున్నాం. ఇక ఈ రోజు వీడియోలో 8వ అధ్యాయంలోని 23 నుండి ఆఖరి శ్లోకమైన 28వ శ్లోకం వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకుందాం. 8వ అధ్యాయం మొదటి నుండి ఎవరైనా వినాలి అనుకుంటే డిస్క్రిప్షన్లోను మరియు కమెంట్స్లోనూ కూడా లింక్ ఉంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయగానే 8వ అధ్యాయం మొత్తం ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఏ వీడియో కావాలంటే దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేసి వినగలరు. మన ఛానల్ యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టయితే అన్ని అధ్యాయాలు సెపరేట్గా ఉంటాయి. 1వ అధ్యాయం నుండి ఇప్పుడు చెప్పుకున్న 8వ అధ్యాయం వరకు ఏ అధ్యాయం కావాలంటే ఆ అధ్యాయాన్ని ఓపెన్ చేసి వినగలరు. ధన్యవాదాలు. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. భగవద్గీత అక్షర బ్రహ్మయోగంలోని 23వ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఈ శ్లోకానికి భావం, ఓ భరతవంశీయులలో శ్రేష్ఠుడా, ఏ ఏ కాలాలలో ఈ జగత్తు నుండి వెళ్ళిపోతూ యోగి వెనకకు తిరిగి వస్తాడో లేదా తిరిగి రాడో ఇప్పుడు నేను నీకు వివరిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. 24వ శ్లోకం. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. ఈ శ్లోకానికి భావం, ఇక్కడ శ్రీకృష్ణ భగవానులు ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి రెండు మార్గాలను వివరించారు. అందులో మొదటిది 24వ శ్లోకంలో వివరిస్తున్నారు. ఇందులో మోక్ష మార్గాన్ని వివరించారు. ఈ మొదటి దానిలో ఉత్తరాయణ 6 మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచిన వారు మోక్షాన్ని పొందుతారు అని శ్రీకృష్ణ భగవానులు వివరించారు. 8వ అధ్యాయంలోని 25వ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. ధూమే రాత్రిస్థదా కృష్ణః షణ్మసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. ఈ శ్లోకానికి భావం, ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ రెండవ మార్గమైన పునర్జన్మ మార్గాన్ని వివరిస్తున్నారు. ఈ మార్గంలో దక్షిణాయన 6 మాసాల్లో కృష్ణపక్షంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచిన వారు స్వర్గాది లోకాలను పొంది సుఖాలను అనుభవించి మరలా భూలోకానికి తిరిగి వస్తారు అంటూ శ్రీకృష్ణుల వారు చెప్తున్నారు. 26వ శ్లోకం. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః.
ఈ శ్లోకానికి భావం, వేదాభిప్రాయాన్ని అనుసరించి ఈ జగత్తు నుండి వెళ్ళిపోవడానికి వెలుగు మార్గము, చీకటి మార్గము అనే రెండు మార్గాలున్నాయి. వెలుగులో వెళ్లేవాడు తిరిగి రాడు, కానీ చీకటిలో వెళ్లేవాడు తిరిగి వస్తాడు అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ వివరించారు. 27వ శ్లోకం. నైతే శృతి పార్థజానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఈ శ్లోకానికి భావం, ఈ రెండు మార్గాల యొక్క రహస్యం తెలిసిన యోగులు ఎప్పటికీ మోహానికి గురికారు. కాబట్టి అర్జున, సర్వదా నా యందు భక్తిలో స్థిరంగా ఉండి నిరంతరం నన్నే పొందడానికి ప్రయత్నించు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి వివరిస్తున్నారు. ఈ శ్లోకాల యొక్క వివరణని ఒక్కసారి చూద్దాం. ఉత్తరాయణ కాలం శుక్లపక్షం పగటిపూట అంటే అది మన విచక్షణ, బుద్ధి మరియు జ్ఞానాన్ని గురించి సూచిస్తుంది. భగవంతుని ధ్యాసలో ఉండి ఆయన గురించి నిరంతరం స్మరించేవారు మోక్ష మార్గాన్ని పొందుతారు అని అర్థం. దక్షిణాయన కాలం కృష్ణపక్షం రాత్రిపూట అంటే అది అంధకార మార్గం మరియు అజ్ఞానాన్ని సూచిస్తుంది. సుఖ దుఃఖాలకు చలించి భౌతిక ప్రాపంచిక వస్తువులపై మమకారం పెంచుకొని భగవంతునికి వ్యతిరేక దిశలో ఉండేవారు తిరిగి పునర్జన్మ పొందుతారు అని అర్థం. 8వ అధ్యాయంలోని ఆఖరి శ్లోకమైన 28వ శ్లోకం మరియు భావం ఇప్పుడు తెలుసుకుందాం. వేదేషు యజ్ఞేషు తపఃసు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఈ శ్లోకానికి భావం, భక్తియుత సేవా మార్గమును చేపట్టిన వ్యక్తి వేదాధ్యయనము ద్వారా, యజ్ఞ నిర్వహణ ద్వారా, తపస్సు చేయడం ద్వారా, దానమివ్వడం ద్వారా, తాత్విక కర్మలు, కామ్యకర్మలు చేయడం ద్వారా కలిగే పుణ్యఫలాన్ని నిస్సందేహంగా అధిగమించి చివరకు నిత్యమైన పరంధామమును చేరుకుంటాడు అని చెప్తూ శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయాన్ని ముగించారు. మనం ఇంతవరకు ఈ అధ్యాయంలో 23 నుండి 28 వరకు గల శ్లోకాలు, వాటి భావాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కేవలం భావాలను మాత్రమే మరొక్కసారి చెప్పుకొని ఈ భాగంతో పాటు ఈ అధ్యాయాన్ని కూడా ముగిద్దాం. భగవద్గీత 8వ అధ్యాయంలోని 23 నుండి 28 వరకు గల శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నారు. ఓ భరతవంశీయులలో శ్రేష్ఠుడా, ఏ ఏ కాలాలలో ఈ జగత్తు నుండి వెళ్ళిపోతూ ఒక వ్యక్తి వెనకకు తిరిగి వస్తాడో లేదా తిరిగి రాడో ఇప్పుడు నీకు వివరిస్తాను విను అని చెప్తూ ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ రెండు మార్గాలను వివరించారు. మొదటిది మోక్ష మార్గం, రెండవది పునర్జన్మ మార్గం. మొదటి దానిలో ఉత్తరాయణ 6 మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచిన వారు మోక్షాన్ని పొందుతారని, రెండవ మార్గంలో దక్షిణాయన 6 మాసాల్లో కృష్ణపక్షంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచిన వారు స్వర్గాది లోకాలను పొంది సుఖాలను అనుభవించి మరలా భూలోకానికి తిరిగి వస్తారని ఇక్కడ శ్రీకృష్ణుల వారు వివరించారు. భగవద్గీతలో ఉన్నది ఉన్నట్టుగా చదువుతాను, ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పరబ్రహ్మమును ఎరిగినట్టి వారు అగ్నిదేవుని ప్రభావంలో కాంతిలో పగటిపూట ఏదేని శుభగడియలో శుక్లపక్షంలో సూర్యుడు ఉత్తరముగా ప్రయాణించే 6 నెలల కాలంలో ఈ జగత్తును విడిచిపెట్టడం ద్వారా ఆ బ్రహ్మమును పొందుతారు. ధూమంలో రాత్రిలో కృష్ణపక్షంలో సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణించే 6 నెలల సమయంలో ఈ జగత్తును విడిచే యోగి చంద్రలోకమును చేరుకొనినా తిరిగి వెనకకు వస్తాడు. వేదాభిప్రాయమును అనుసరించి ఈ జగత్తు నుండి వెళ్ళిపోవడానికి వెలుగు మార్గము, చీకటి మార్గము అనే 2 మార్గాలున్నాయి. వెలుగులో వెళ్లేవాడు తిరిగి రాడు, కానీ చీకటిలో వెళ్లేవాడు తిరిగి వస్తాడు అని వివరిస్తూ ఇంకా శ్రీకృష్ణుల వారు ఈ విధంగా చెప్తున్నారు. అర్జున, ఈ 2 మార్గాలను తెలుసుకున్న యోగి ఎప్పుడూ మోహానికి గురికాడు. కనుక అన్ని కాలములయందు నువ్వు సమబుద్ధిని కలిగి నిరంతరం నన్ను పొందడానికి ప్రయత్నించు. భక్తియుత సేవా మార్గమును చేపట్టిన వ్యక్తి వేదాధ్యయనం ద్వారా, యజ్ఞ నిర్వహణ ద్వారా, తపస్సు చేయడం ద్వారా, దానమివ్వడం ద్వారా, తాత్విక కర్మలు, కామ్యకర్మలు చేయడం ద్వారా కలిగే ఫలాలను నిస్సందేహంగా అధిగమించి భగవంతుని దివ్య ధామాన్ని చేరుకుంటారని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయాన్ని ముగించారు. ఈ అధ్యాయంలోని 28 శ్లోకాలతో కలిపి మొత్తం 338 శ్లోకాల సారాంశాన్ని ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. వచ్చే వీడియోలో 8వ అధ్యాయం యొక్క మొత్తం సారాంశాన్ని శ్లోకాలు లేకుండా తెలుసుకొని తర్వాత 9వ అధ్యాయాన్ని మొదలు పెడదాం. అంతవరకు నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.